ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, జగన్ కు ప్రజలు మళ్ళీ బ్రహ్మరథం, షాక్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దానికి వైసీపీ ఎందుకు ఓడింది అంటే ఈ రోజుకి ఆ పార్టీకి అర్థం కావటం లేదు. ఓటమి కూడా చాలా భయంకరంగా ఉంది. ప్రతిపక్ష హోదాకు సరిపడా సీట్లు కూడా రాలేదు. గడిచిన 5 ఏళ్ల పాలనలో తప్పులు జరగలేదు అని ఎవరూ అనలేదు, కానీ ఒప్పులు కూడా చాలానే జరిగాయి అంటున్నారు. చాలా వర్గాలు లబ్ధి పొందాయని, అందువల్ల ఓటమైనా కనీసమైన సంఖ్యలో ఓట్లు సీట్లు అయితే రావాల్సి ఉంది. కానీ అలా జరగకపోవడమే ఇప్పుడు వైసీపీ నేతల్ని ఆలోచింపజేస్తోంది. ఎన్నికలకు ముందు జగన్ సభలకు జనాలు వచ్చారంటే వారిని తోలుకొచ్చారని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు ఎన్నికలు లేవు, పార్టీ ఓడిపోయింది. అయినా జగన్ ఎక్కడికి వెళ్ళినా జనమే కనిపిస్తున్నారంటున్నారు. ఆయన రాక కోసం ఎదురుచూపులు చూస్తూ కేరింతలతో స్వాగతం పలుకుతున్న వారు ఉన్నారని. జగన్ అచ్యుతాపురం సెజ్ బాధితులను పరామర్శించడానికి అనకాపల్లికి వస్తే రోడ్లు నిండిపోయేలా జనం కనిపించారు. అనకాపల్లి జిల్లాలో మొత్తం సీట్లు కూటమి గెలుచుకుంది. వైసీపీ అభ్యర్థులు భారీ తేడాతో ఓటమి పాలయ్యారు. అయినా జగన్ కోసం జనం భారీ ఎత్తున వేచి ఉండడం చూస్తే జగన్ ప్రజాకర్షణ శక్తి అలాగే ఉంది అని అనిపించక మానదంటున్నారు. ఎక్కడో లోపం ఉంది వైసీపీలో కూడా అని వైసీపీలో కూడా అనిపిస్తుంది అంటున్నారు. జనం ఉన్నారు, ఆదరణ ఉంది, పార్టీకి దీన్ని కనెక్ట్ చేయడంలోనే పొరపాట్లు జరిగాయని అంటున్నారు. ఎప్పటికైనా వైసీపీ మేలుకొని తగిన విధంగా మార్పులు చేర్పులు చేసుకుని జనంలోకి వస్తే మళ్ళీ ఆదరణ దక్కుతుంది అంటున్నారు. అయితే వైసీపీ తీరు మారాలి, పూర్వంలా ఉండరాదు. ప్రజలతో పార్టీ జనాలతో మమేకం అయితేనే రాజకీయ పార్టీగా జీవం జవం ఉంటుంది. అప్పుడే వైసీపీకి 2029 ఎన్నికల మీద ధీమా వస్తుంది. ఆ పని వైసీపీ అధినాయకత్వం చేతుల్లోనూ చేతల్లోనూ ఉందనైతే చెప్తూ ఉన్నారు.